క్లోజప్ ఉంది.
Start.
అందరికీ నమస్కారం. ఈరోజు రాచారి news channel A N C అనే ఒక ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించి క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది.
A N C.
సో ప్రధానంగా ఏఎన్సి ప్రేక్షకులందరికీ కూడా, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, డోన్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున నంద్యాల జిల్లా అధ్యక్షుడిగా మరి శుభాకాంక్షలు. రిపబ్లిక్ డే శుభ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఏఎన్సి న్యూస్ ఛానల్ అనేది కూడా సీనియర్ విలేకరి, రిపోర్టర్ మరి ఆచార్య గారు మరి చాలా సిన్సియర్ సీనియర్ రిపోర్టర్గా అనేక పత్రికల్లో పనిచేసినటువంటి అనుభవం ఉంది. అలాంటి పత్రిక రిపోర్టరు ఇలాంటి న్యూస్ ఛానళ్ళు కూడా ఏర్పాటు చేయడం చాలా ఆనందకరం, సంతోషకరం. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి ఏది చిన్న పొరపాటు జరిగినా మరి మీడియా అనేది చాలా ఫోర్త్ ఎస్టేట్గా ఇది ఉంటుంది. కాబట్టి ఏ తప్పిదాలైనా అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరు తప్పు చేసినా వాటిని ఎత్తి చూపి మరీ సరి చేసుకోవడానికి ఒక మంచి అవకాశం. అలాంటి న్యూస్ ఛానల్ మరి భవిష్యత్తులో కూడా మంచి మంచి పొజిషన్లోకి రావాలి, ఇది డెవలప్మెంట్ కావాలని చెప్పేసి ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉన్నాం. మేమందరం కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఏఎన్సి న్యూస్ ఛానల్ను డెవలప్మెంట్ అయ్యే విధంగా మా వంతుగా మేము కృషి చేస్తాం, ప్రయత్నం చేస్తాం. మరి మరొకసారి ఈ యొక్క నంద్యాల జిల్లా ప్రజలందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. డాక్టర్ గార్లపాటి మద్దిలేటి స్వామి, నంద్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.
Thanks.